హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు ఎగిరి గంతేసే వార్త, ఖాతాలోకి డబ్బులు జమ, చెక్ చేసుకోండి ఒక్కొక్కరికి అకౌంట్లోకి. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. రేవంత్ రెడ్డి సర్కారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. రైతుల ఖాతాల్లోకి ఆనందంగా విల్లు విరిసేలా చేస్తుంది. ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు ధాన్యాన్ని కొనుగోలు చేస్తూ సన్నాలకు క్వింటల్కు 500 చొప్పున బోనస్ డబ్బులు కూడా ఇస్తుంది. ఇచ్చిన మాట ప్రకారం శనివారం నవంబర్ 16న నిధులు విడుదల చేయగా వరుసగా ఒక్కొక్కరి అకౌంట్లోకి బోనస్ డబ్బులు జమ అవుతున్నాయి. బోనస్ డబ్బులు జమైనట్టు మొబైల్కు వచ్చిన మెసేజ్ చూసి రైతు ముఖంలో ఆనందం వెల్లువిరుస్తుంది. ఇప్పటి వరకు సన్న వడ్లకు సంబంధించిన 80 కోట్ల రైతు ఖాతాలోకి జమ చేసినట్లు అధికార ప్రతినిధులు చెప్పడం జరిగింది. తాజాగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కోరుట్ల ప్రాంతంలో కొందరు రైతులకు సన్నకారు వడ్లకు పండించిన వాటి అమ్మడంతో క్వింటల్కు 500 చొప్పున అకౌంట్లో బోనస్ డబ్బులు జమ అయ్యాయి. మొత్తం 46 క్వింటాలకు 8 కిలోల సన్నవడ్లు అమ్మిన ఓ రైతుకు తన ఖాతాలోకి బోనస్ డబ్బులు 23,400 జమ అయ్యాయి. మరోవైపు ఖమ్మం జిల్లా కుసుమంచి మండలం హాతియా తాండకు చెందిన భాగవత్ నరేష్ అనే రైతుకు తన 3 ఎకరాల్లో సన్న వేయగా మంచి దిగుబడి వచ్చింది. ధాన్యాన్ని ఐకేపీ సెంటర్కు తీసుకొచ్చి కాంట వేయగా 59 క్వింటాలకు 20 కేజీలు అయ్యాయి. కాంటా వేసిన 3 రోజుల్లోనే తన అకౌంట్లోకి 37,344 రూపాయలు జమ అయ్యాయి. వడ్లకు కనీస మద్దతు ధర 2,320 చొప్పున చెల్లించగా బోనస్ డబ్బులు 29,600 జమ అయినట్లు నరేష్ తెలిపాడు. తనకు ఇచ్చిన కనీస మద్దతు ధరలో సంతృప్తి వ్యక్తం చేసిన నరేష్ పైనుంచి బోనస్ డబ్బులు కూడా పడడంతో సంతోషంతో వ్యక్తం చేస్తున్నాడు. అయితే ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా 66.77 లక్షల ఎకరాల్లో వరి సాగైనట్లు లెక్కలు వస్తుంది. ప్రభుత్వం అందులో సన్నాలకే ఎక్కువగా పండించినట్టు రైతులకు సమాచారం. వానాకాలం మొత్తం వరి సాగుకు విస్తీర్ణంగా కేవలం 25.05 లక్షల ఎకరాలు అంటే 38% మాత్రమే సన్నాలు సాగు చేయగా ఈసారి 40.44 లక్షల ఎకరాల్లో అంటే 61% సన్నాలు సాగు చేసినట్లు ప్రభుత్వం లెక్కలు చెప్తుంది. చెప్పిపోగా వానాకాలంలో 40.89 లక్షల ఎకరాల్లో దొడ్డు వడ్లు సాగు చేయగా ఈసారి కేవలం 26.33 లక్షల ఎకరాల్లో సాగు చేసినట్లు చెప్పడం జరిగింది. ఈ ఏడాది సన్న వడ్లకు దిగుబడి దాదాపు 93.33% లక్షల టన్నులకు ఉందని వ్యవసాయ శాఖ అంచనా వేస్తుంది. ధాన్యం కొనుగోళ్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 7,500 ఐకేపీ సెంటర్లు రేవంత్ రెడ్డి సర్కారు ఏర్పాటు చేసింది. కనీస మద్దతు ధర చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై.